అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చాలామందికి సక్సెస్ కావాలని ఉంటుంది ఫ్రెండ్స్, కానీ ఎవరు కూడా సక్సెస్ కాలేకపోతారు. కొంతమంది మాత్రం అవుతున్నారు. మరి ఆ కొంతమంది కావడానికి రీజన్ ఏంటి? ఇంకా 99 పీపుల్స్ కాకపోవడానికి రీజన్ ఏంటి ఫ్రెండ్స్? చాలామందికి సక్సెస్ కావాలని ఉంటుంది, కానీ వాళ్ళ మనసులో ఒకటైతే ఉంటుంది ఫ్రెండ్స్. అది ఏంటంటే భయం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ యొక్క భయం ఏదైతే ఉందో చాలామంది ఫ్రెండ్స్, ఎస్పెషల్గా మిడిల్ క్లాస్ పుట్టినటువంటి ప్రతి ఒక్క ఈచ్ వన్ పర్సన్ కూడా ఆ యొక్క భయం అనేది ఎనీ టైం మీ వెంట పడుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ భయంకి భయపడి నువ్వేం చేస్తుంటావు ఫ్రెండ్స్, నీ యొక్క గోల్ని, నీ యొక్క డ్రీమ్ని మొత్తం ఫ్రెండ్స్ A to Z నీ యొక్క జీవితమే మొత్తము స్పాయిల్ చేసుకుంటా ఫ్రెండ్స్, ఒక చిన్న భయం నుంచి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దీని నుంచి నేను మీకు ఏం చెప్పబోతున్నానంటే, ఒక హిందీలో ఒక సామెత ఉంటుంది ఫ్రెండ్స్. ఆ సామెత ఏంటంటే డర్ గయతో మర్ గయా, అంటే నువ్వు భయపడితే నీ జీవితంలో నువ్వు చచ్చిపోయినట్టే ఫ్రెండ్స్. కాబట్టి మరి జీవితంలో సక్సెస్ కావాలంటే ఎనీ కండిషన్ భయపడకూడదు. మరి సక్సెస్ అంత ఈజీగా రాదు, నీకు బాగా తెలుసు. మరి ఆ సక్సెస్ ఎలా వస్తుందని, ఆ దారి ఏంటని ఒకసారి గుర్తుంచుకొని ముందుకెళ్ళాలని కోరుతూ మీ అందరికీ one second all the best.